అలా నలభై ఆరు ఏకర్స్కి అయింది, అంటే two twenty hectares, five forty six acres. కానీ దాని తర్వాత ఇక్కడ పెద్దగా భూపురాటన్ మూమెంట్లో చాలా నష్టం జరిగింది, ఎన్క్రోచ్మెంట్ అయింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు ఇది కొత్తగా తెలంగాణ ఏర్పాటు అయిపోయిన తర్వాత మన దగ్గర జస్ట్ అక్కడ చిన్నగా నర్సరీ ఉండేది, మిగతా అర్బన్ పార్క్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉండేది. అప్పుడే మినిస్టర్ సార్ చాలా ఇనిషియేటివ్ తీసుకొని మన డిఎఫ్ఓకి, అంతకుముందు ఉండేది కలెక్టర్ సార్కి, సిపి సార్కి ఒక టీం పెట్టేసి చాలా జాయింట్ సర్వే నడిచింది. ఇక్కడ దగ్గరగా పుట్టకోట విలేజ్, రుద్రమకోట విలేజ్, కోదుమూరు విలేజ్ వాళ్ళకి మాట్లాడి కౌన్సిలింగ్ చేసి చాలా సరి పోరాటం చేసి దాదాపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ సార్ ఆధ్వర్యంలో హండ్రెడ్ అండ్ టెన్ హెక్టేర్స్ అంటే దాదాపు two hundred fifty acres retrieval చేశారు. అండ్ అప్పుడే సిక్స్టీన్ సెవెంటీ నుంచి ఇది వెలుగుమట్ల పార్క్ మొదలైంది. అండ్ ఫైనల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో ఇనాగ్రేషన్ జరిగింది. కానీ ఇది అంతకుముందు చాలా ఫెసిలిటీస్ వాళ్ళు ట్రై చేశారు, కొన్ని కొన్ని సక్సెస్ అయింది, కొన్ని కొన్ని అంత మంచి షేప్లో లేదు. అండ్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి మినిస్టర్ సార్ ప్రతి నెల కాల్ చేసి ఇక్కడ వెలుగుమట్ల మనకి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎసెట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేయాలి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అండ్ అదే ఇన్స్ట్రక్షన్ మేరకు మనము ఫాలో చేసి collector sir, municipal commissioner, A C L B అందరూ ఇక్కడ వచ్చారు. మన మున్సిపల్ ఫండ్స్ అంటే టీయూఎఫ్ఐడిసి నుంచి నిన్న మొన్న త్రీ కరోడ్ శాంక్షన్ అయింది. అదే ఫండ్స్తో మనము ఇక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తున్నాము, సైక్లింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నాము. అండ్ మన రాష్ట్రంలో ఫస్ట్ ఇది ఇక్కడ ఒక ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషన్ సెంటర్ వస్తుంది. అక్కడ ఆర్టిఫిషియల్ రియాలిటీ, వర్చువల్ రియాలిటీ, పిల్లలు వచ్చి ఇక్కడ కూర్చొని మంచి పెద్ద గాగల్స్ వస్తాయి, అదే వేసుకొని మన కిన్నెరసాని ఫారెస్ట్ ఎలా ఉంది, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఎలా ఉంది ఇక్కడే చూసుకోవచ్చు. సో అటువంటి ఫెసిలిటీస్ మనము పెడుతున్నాము. దాని తర్వాత నిన్న మొన్న మినిస్టర్ సార్ ఇంకా ఇనిషియేటివ్ తీసుకొని మన హెడ్ ఆఫీస్కి ప్లస్ మన గౌరవనీయులైన ఫారెస్ట్ మినిస్టర్ మేడంకి ఇంకా ఫండ్స్కి కూడా రిక్వెస్ట్ చేశారు. అండ్ ఎమ్మటే మనకి ఖమ్మం జిల్లాలో hundred and twenty eight lakhs మన చైన్ లింక్ ఫెన్సింగ్ కోసం, సైక్లింగ్ పాత్ కోసం, ఫారెస్ట్ ఫైర్ కంట్రోల్ కోసం ఇంకా ఫండ్స్ హరిత నిధి నుంచి వచ్చింది. అట్లాగే సత్తుపల్లి అర్బన్ పార్క్ ఇంకోటి మన జిల్లాలో ఉంది, సత్తుపల్లి మున్సిపాలిటీలో, అక్కడ కూడా డెబ్బై ఐదు లక్ష వచ్చింది. సో మనము ఇక్కడ మంచిగా పెద్దగా డియర్ పార్క్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అండ్ ఇక్కడ ప్రతిరోజు దాదాపు వెయ్యి మంది వస్తున్నారు. అండ్ మనకి ఒక వీక్లో మేజర్గా five six schools, private schools నుంచి ఐదు వందల లేకపోతే ఆరు వందల మంది వస్తున్నారు. అంతకుముందు మొత్తం పార్క్ రెవెన్యూ దాదాపు ఆన్ యావరేజ్గా ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ ఉండేది. ఇప్పుడు సార్ మీ ఇనిషియేటివ్ తర్వాత ఇక్కడ రెవెన్యూ మనకి చాలా పెరిగింది. దాదాపు రెండు లక్ష టూ ల్యాక్స్ మనము ప్రతి నెల ఇక్కడ రెవెన్యూ జనరేట్ చేస్తున్నాము. అండ్ పబ్లిక్ నుంచి అంతకుముందు ఒక పెద్ద డిమాండ్ ఉండేది కి చాలామంది బండి తీసుకొని చాలా దూరం నుంచి వస్తున్నారు, వాళ్ళ కోసం పార్కింగ్ లేదు, ఎండలో బైక్ కానీ బండిలో ఇష్యూ వస్తుంది. సో నిన్న మొన్న మనము సోలార్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. సో దానివల్ల షేడ్ కూడా ఉంటుంది, ప్లస్ మనకి ఎలక్ట్రిసిటీ జనరేట్ కూడా చేస్తాము. అట్లాగే ఇక్కడ యోగా షెడ్ ఉంది, యోగా షెడ్ పైన కూడా ఇది మొత్తం సోలార్ ప్యానల్స్ వేసుకొని నెట్ మీటరింగ్ కాన్సెప్ట్లో ఇక్కడ ఈకో యాక్టివిటీస్ అంటే ఎన్వైర్మెంటల్ సస్టైనబుల్ యాక్టివిటీస్ ఏమేం చేయాలి అదే ఆలోచన చేసి కలెక్టర్ సార్తో మాట్లాడి మనము కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొని పెడుతున్నాము. ఇది ఈరోజు పొద్దున్న సార్ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు జీరో ప్లాస్టిక్ చేయడానికి. సో మనము ఎస్హెచ్జీస్తో టైఅప్ చేసి అట్లాగే కొన్ని కొన్ని ఇది ఆల్రెడీగా మన దగ్గర ఫారెస్ట్లో ఏమేం భోజనం ఉంటుంది అటువంటి ఒక కొత్తగా ప్లాన్ పెట్టేసి ఇక్కడ జీరో ప్లాస్టిక్ కూడా చేస్తాము. సో మీ ఇన్స్ట్రక్షన్స్లో సార్ ఇది నెక్స్ట్ సిక్స్ మంత్స్లో పెద్దగా ఇక్కడ మార్పు తీసుకొని ఇది కొత్తగా మీరు పేరు కూడా సార్ సజెస్ట్ చేశారు, అదే కూడా మనము డిస్కస్ చేసి ఇది కొత్తగా పేరు పెడతాము. అండ్ now I request మన collector sir to speak about this urban.
స్పష్టంగా ఇప్పుడు మన డిఎఫ్ఓ గారు ఈ పార్క్ ఇతిహాసం గురించి చెప్పడం జరిగింది. దీని వెనకాల ఉన్న గౌరవనీయులు మంత్రి గారు శ్రమ గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చే సమయానికి నేను కూడా ఒకసారి ఎందుకు ఈ ప్రయత్నం మనం అందరు చేస్తున్నాం అనేది మీ ముందు పెట్టే అవసరం ఉంటుంది. మూడు రకాలుగా ఈ పార్క్ని మనం అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మొట్టమొదటిగా ఈ పార్క్కి మన పిల్లల్ని వచ్చే తరాలందరినీ తీసుకొని వచ్చి ప్రకృతి దగ్గర ఉండి అభివృద్ధిని ఎలా కల్పించుకోవాలి, ప్రకృతిని దగ్గర పెట్టుకుంటే మనకు వచ్చే ఉపయోగం ఏంటని ఇప్పుడే నేర్పించడం జరుగుతుంది. చాలా వరకు మనం మన సమాజంలో చూసేది ప్రకృతి నుంచి కొంచెం దూరం అవుతూ పోతున్నారు. దానివల్ల కొన్ని కష్టాలు కూడా మనకు వస్తున్నాయి, ఆరోగ్యానికైనా ఇతర ఇష్యూలైనా. చాలా వరకు మీరు చూస్తూనే ఉంటారు, ఆస్తమాలు, బ్రీదింగ్ ఇష్యూలు, హెల్త్ ఇష్యూలు, క్యాన్సర్లు మనసులో మనందరికీ తెలుసు. ఇవన్నీ అయ్యేవి ప్రకృతి నుంచి దూరం అవుతున్నాం, ప్రకృతిని ధ్వంసం చేసుకొని మనం ప్రగతి వైపు వెళ్తున్నాం కాబట్టి అవుతుందని మనకు తెలుసు. అది అవుతుందనేది మనం పిల్లలకు చూపిస్తూ, వచ్చే తరాలకు చూపిస్తూ అది ఆపే అవసరం ఉందని చెప్పడానికి ఒక ప్రయత్నం.
చాలా పెద్ద మనసుతో మన డిఎఫ్ఓ గారు గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరినీ ఫర్ ఫ్రీ ఇక్కడ అలౌ చేస్తూ దాదాపు రెండు నెలల నుంచి మన పిల్లలందరూ ఇక్కడ వచ్చి నేచర్ లెర్నింగ్ క్లాసులో పాల్గొంటూ ఆ పాఠాలన్నీ ఇంటికి తీసుకెళ్తున్నారు, వాళ్ళ కుటుంబాల్లో పెంచుకుంటున్నారు. అలాగే ప్రైవేట్ స్కూల్స్తో కూడా టైఅప్ చేశారు, ఆ పిల్లలు కూడా వస్తున్నారు, చాలామంది అవి ఆ పాఠాలు నేర్చుకుంటూ వెళ్తున్నారు. రెండోది, ఇది చాలా వరకు అండి అదృష్టం, ఖమ్మం కార్పొరేషన్కి చాలా పెద్ద అదృష్టం. ఇలాగే మేము హైదరాబాద్లో కూడా చూసినప్పుడు అక్కడ కూడా మన మంత్రి గారి శ్రమ చాలా ఉంది మన కేబీఆర్ పార్క్ని పెట్టడంలో. అలాగే ఒక పార్క్ కేవలం పది నిమిషాల దూరంలో కార్పొరేషన్ నుంచి ఉండాలి, ఒక ఐదు వందల ఎకరాల పైన ఉండే పార్క్ ఒకటి ఉండాలంటే చాలా అదృష్టం అండి ఒక కార్పొరేషన్కి. ఎక్కడ ఇటువంటి జాగాలు మనకు దొరకవు. అక్కడ ఉన్న ఆరు నుంచి ఏడు లక్షల మందికి ఈ పార్క్ మన వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన సందర్భం మనం తెచ్చుకున్నాం ఈ పార్క్ ఉండడం వల్ల. చాలా వరకు చూడండి, మా కలెక్టరేట్ కూడా పక్కనే ఉంది. ఇక్కడ గాలికి అక్కడ గాలికి మీ ప్రపంచం అంత తేడా కనిపిస్తుంది. అప్పుడే మనకు తెలిసిపోతుంది ఇటువంటి ప్రాంతాలు ఉంటే మనకి ఉపయోగం ఎలా ఉంటుంది అనేది. సో ఇటువంటివి కూడా మన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా ఇటువంటి పార్కులు చాలా అవసరం, కీలకం. మూడోది అఫ్ కోర్స్ ఈ లోకల్ ఇది కూడా, అది కూడా ప్లాన్ డిఎఫ్ఓ గారి ముందు పెడతారు. డెవలప్మెంట్ పరంగా మనం ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ అనుకుంటున్నాం, పిల్లల పార్కులు అనుకుంటున్నాం. చాలా వరకు ఇప్పుడు ఇప్పటికే మనకు ఒకవేళ పైన మంది రోజు రోజుకు వస్తున్నారు. గవర్నమెంట్ మంత్రి గారు ఒక రోడ్కి మళ్ళీ ఇక్కడ ఫెసిలిటీస్కి ఇక్కడ డెవలప్మెంట్ గురించి మాట్లాడిన తర్వాత ఈజీగా two thousand five hundred to three thousand members daily, వీకెండ్స్కి అయితే ఒక five to six thousand members వస్తారు. అంటే ఇక్కడ కూడా మనకు కొన్ని అవకాశాలు కల్పించుకుంటూ లోకల్ ఎంప్లాయ్మెంట్కి, లోకల్ దీనికి మనం అవకాశాలు వస్తాయి మనకి చుట్టూరు ప్రాంతానికి. సో అది కూడా మనకు ఒక పెద్ద ఉపయోగం. ఏదేదైనా కానివ్వండి, ఒక మాట మీ అందరి ముందు పెట్టే అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉన్న తరంలో ముందుగా అన్నట్టు ప్రకృతిని కాపాడుకుంటూ ప్రగతిని పొందొచ్చు అనే ఆలోచన తగ్గుతూ పోతుంది. నిరూపించే అవసరం మనందరికీ ఉంది. మన సంప్రదాయాల్లో మన ఉగాది ప చేసుకున్నప్పుడైనా, సంక్రాంతిలు చేసుకున్నప్పుడైనా, బతుకమ్మలు చేసుకున్నప్పుడైనా మన సంప్రదాయాల్లో ప్రకృతిని కాపాడుకొని చేసుకునే అభివృద్ధి కల్పించాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. రీసెంట్గా కొంచెం ఆలోచన రీతిలో మార్పు వచ్చినట్టు మనం కూడా గమనిస్తున్నాం. కానీ ప్రకృతిని ధ్వంస ధ్వంసం చేసిన ప్రగతి ఎప్పుడు నిలబడదనేది మన అందరికీ తెలుసు, మన సంప్రదాయం నేర్పించింది. అది మనం ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకుంటూ ఇటువంటి ప్రాంతాల్ని, ఇటువంటి గవర్నమెంట్ మంత్రివారు లాంటి ఈ ప్రగతి ప్రణాళికలు పెట్టుకున్న వాళ్ళందరినీ మనం ప్రశంసించి మెచ్చుకొని ప్రజల వైపు నుంచి కూడా, మన ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళ వైపు నుంచి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి ఇంత చక్కగా ఈ ప్రోగ్రామ్ని పెట్టుకుంటూ ఒక టూ త్రీ మంత్స్ ప్రణాళికలు అన్ని పనులు పూర్తి చేసే మా డిఎఫ్ఓ గారు కూడా అభినందిస్తూ thank you.
Attract చేస్తూ ఉన్నారు. సో అదేంటంటే it it a part of life అవుతుంది. ఇప్పుడు ఒక లైఫ్ స్టైల్ చేంజెస్ కోసం ఇప్పుడు ఒకప్పుడు ఓన్లీ జిమ్స్కే ఇలాంటి వాటికే వెళ్ళకుండా ఇప్పుడు పార్క్స్కి వచ్చి different హ్యాబి habits at the same time హాబీస్ని కూడా కల్టివేట్ చేసుకోవడానికి చాలా స్కోప్ ఉంటుంది. అండ్ ఈ ఇనిషియేటివ్ చాలా appreciable and thank you minister sir for support.
D F O గారి కృషి, జిల్లా కలెక్టరు, జిల్లా యంత్రాంగం చేసేటటువంటి శ్రమ మనకి వర్షాకాలం వచ్చే లోపులో ఈ పార్క్ని ఒక స్టేజ్కి తీసుకురావాలి. అంటే ప్రజల్ని ఆకర్షించేటటువంటి స్పాట్గా దీనికి ఖమ్మం పుర ప్రముఖులు ఆలోచించి ఒక మంచి పేరు పెడితే మంచిదని డిఎఫ్ఓ గారికి సజెస్ట్ చేశాను. కలెక్టర్ గారు కూడా సం సంప్రదించి ఏం పేరు పెడితే బాగుంటుంది, చారిత్రకమైనటువంటి ఖమ్మం చరిత్రకు సంబంధించిన నేపథ్యం విలేకరులు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించి సజెస్ట్ చేయండి. ఒక మంచి పేరు అట్రాక్టివ్గా ఉండాలి, మన ఖమ్మం చరిత్రకి అనుబంధం ఉండాలి, దైవత్వం ఉండాలి, ప్రకృతి అన్నీ కలగలిసినటువంటి పేరుని మీరు సజెస్ట్ చేయాలి. ఎవరికి ఏ ఆలోచన వస్తే ఆలోచన అందరిని అడిగి సెలెక్ట్ చేయమన్నా నేను చెప్పటం కానీ కలెక్టర్ గారు చెప్పటం కానీ కాకుండా మీ అందరి ఆలోచనలతో ఒక మంచి పేరు ఒకటి డిసైడ్ చేయాలి. సరే, డెవలప్మెంట్కి సంబంధించి డిఎఫ్ఓ గారు చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. నిన్ననే పీసీసీఎఫ్కి చెప్తే మూడు పార్కులకి ఖమ్మంతో పాటు నేను కొత్తగూడెం, సత్తుపల్లి కూడా ఇదే పద్ధతిలో ఉంది. వాటిని కూడా డెవలప్ చేసుకుంటే రెండు జిల్లాల్లో అటు కిన్నెరసానితో పాటు సహజ సిద్ధమైనటువంటి అటవీ సంపద కలిగినటువంటి మన జిల్లా దాన్ని కోల్పోతున్నాం కాబట్టి ముఖ్యంగా పట్టణాలకు సంబంధించి ఈ యొక్క జిల్లాలో ఖమ్మం తర్వాత కొత్తగూడెం, కొత్తగూడెం తర్వాత సత్తుపల్లి పెద్ద పట్టణాలు ఉన్నాయి. భద్రాచలానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. అయినా సరే అక్కడ ఏం చేయగలుగుతామో అక్కడ టూరిజానికి సంబంధించి చేసుకుంటూనే కిన్నెరసాని కొత్త పాల్వంచకు సంబంధించి, కొత్తగూడెం టౌన్కు సంబంధించి కొత్తగూడెం పార్కు, అదేవిధంగా సత్తుపల్లి, ఇది మనకి సహజ సిద్ధంగా మనకి మనగూడినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఇటువంటి కష్టపడి మనసు పెట్టేటటువంటి అధికారులు ఉన్నప్పుడే వాళ్ళకి మనం సహకరించి ప్రజాప్రతినిధులందరం కూడా వాళ్ళకి చేయూతనిచ్చి మన జిల్లాని అభివృద్ధి చేసుకోవాలి. ఇది మనకి సంబంధించినటువంటి సంపద. కలెక్టర్ గారు వాళ్ళు ఉంటారు, మళ్ళీ తర్వాత ఇంకో జిల్లాకి వెళ్తారు, ఇంకొక అధికారంలోకి వెళ్తారు. డిఎఫ్ఓ గారు కూడా అంతే. వాళ్ళు స్థిరం కాదు, కానీ వాళ్ళు ఉన్న టైంలో ఈ పని జరిగింది అనేటటువంటి కీర్తి, ఆ సంతృప్తి వాళ్ళకి కలగాలంటే మనం వాళ్ళకి సహకరించాలి. కాబట్టి ఇంత పెద్ద ఐదు వందల ఎకరాల భూ ఫారెస్ట్ సంపద మనకు దక్కిందంటే ఖమ్మం పట్టణానికి, అది ఖమ్మం ప్రజ ప్రముఖులందరూ ఆలోచించుకోవాలి. నేను రహదారికి శంకుస్థాపన చేసి వన్ మంత్ అవుతుంది. కొంతమంది అనాలోచితంగా అవగాహన లేకుండా నా సెంటు బోద్ది లేకపోతే గజం బోద్ది అరెకరం బోద్ది అనుకుంటున్నారు. ఈరోజు మీరు మీ వాల్యూ చూసుకోండి, రోడ్డు వేసిన తర్వాత మీ యొక్క ప్రాంతం యొక్క వాల్యూ చూసుకోండి.
మీకు ఎంత పెరుగుదల ఉంటుందో, ఎంత సంతృప్తి ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈ రహదారిలో ఉండే వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు మాట్లాడారు, చాలామంది అగ్రి అయ్యారు. ఇంకా ఒకళ్ళిద్దరు ఉంటే కూడా ఆలోచన చేసుకోండి. ఎంత మంచి రోడ్డు ఉంటే అంత అభివృద్ధి మీ దగ్గరకు వస్తుంది, అంత విలువ వస్తుంది. మీకే ఇంత ఫారెస్ట్ బ్లాక్ డెవలప్ అయితే ఈ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి కానీ గృహ సముదాయాలకు కానీ ఏ కట్టడాలు ఉన్నా కూడా మీ ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టినా రాని ఆరోగ్యం ఈ పార్కు మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా దీని అభివృద్ధి కోసం సహకరించాలి. డిఎఫ్ఓ గారు మీకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు మీ డిపార్ట్మెంటు కష్టపడి పనిచేస్తున్నారు. పరిశుభ్రంగా ఉండాలి, నో ప్లాస్టిక్ జోన్. క్యాంటీన్ కూడా మందే మెయింటెనెన్స్ చేయాలి, మనమే చేయాలి. దానికి సంబంధించినటువంటి పదార్థాలు ఎవరు పూర్వకాలం చేసేటటువంటి పదార్థాలు ఉండాలి. మిల్లెట్స్ తోటి తయారు చేసి మన పూర్వీకులు మన తాత తండ్రులు తిన్నటువంటి పదార్థాలు పెట్టాలి. ఏ బగ్గర్లో బిగ్గర్లో అవి నాకు తెలియదు అటువంటి. కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలకు కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మని అడిగి మాకు పార్కులో ఈ ఈ పదార్థం పెట్టారమ్మా, మాకు అది కావాలనేటట్టుగా మీరు కలెక్టర్ గారు ఆలోచించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. వాళ్ళ స్టాల్ కూడా పెట్టించండి. ఎవరిది కూడా బయట నుంచి ఫుడ్ అలో చేయొద్దు. బయట నుంచి పాత్రలు కూడా ప్లాస్టిక్ కానీ ఏది కూడా తీసుకురావద్దు. మనయే పెట్టుకోవాలి, మన పారుటాకులే పెట్టుకోవాలి. ఇంకా మా దగ్గర నుంచి కావాలంటే ఒక్క ప్లేట్లు కూడా వస్తాయి, ఒక్క ఆకులు కూడా ప్లేట్లు ఉన్నాయి. బయో అయ్యేటటువంటిది, భూమిలో కలిసిపోయేటటువంటి వాటిని కూడా క్లీన్ చేయాలి. తర్వాత ఇక దీనికి సంబంధించి మీతో అన్నీ డిస్కస్ చేశా కాబట్టి మళ్ళీ మూడు నెలలకి మళ్ళీ మూడు నెలలకి వస్తా, మార్పు కనపడాలి. కాబట్టి మన వాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం కోల్పోయినటువంటి సంపదని మళ్ళీ మనం రక్షించుకొని మీరున్న సమయంలో ఈ యొక్క పార్క్కి ఒక మంచి పేరు తేవటమే కాకుండా వెయ్యి మంది కాదు, రోజుకు పదివేల మంది వచ్చేటట్టుగా దీన్ని మనం ప్లాన్ చేసుకోవాలి. ఖమ్మం ప్రజలకే కాదు, దారిని పోయే వాళ్ళు కూడా ఈ పార్కును చూసి వెళ్ళాలి. పార్కులో చూసేటటువంటి జంతువులు కావచ్చు, లేకపోతే యాక్టివిటీస్ కావచ్చు, ఒకసారి చూసుకొని వెళ్ళాలి, లేకపోతే కాసేపు కూర్చొని వెళ్ళాలి అనేటట్టుగా మీరు తయారు చేయాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ, నిన్ననే సుమారు మూడు కోట్లు శాంక్షన్ చేసినటువంటి పీసీసీఎఫ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని ముందు మన బౌండరీని ఫిక్స్ చేసి ఇమ్మీడియట్గా మంది మనం ప్రొటెక్ట్ చేసుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు, మరీ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చేయాలో ఎట్లా చేయాలో కలెక్టర్ గారు మీరు ఆలోచించుకొని ముందు చుట్టూ ఫెన్సింగ్ ఉండాలి, ఫెన్సింగ్ లోపల రోడ్డు ఉండాలి, మన స్థలం మనకు ఉండాలి. ఫెన్సింగ్ లేకుండా మీరు ఎంత డెవలప్ చేసినా కూడా అంత పద్ధతిగా ఉండదు కాబట్టి ముందు ఫెన్సింగ్, ఫెన్సింగ్ లోపల చుట్టూ రోడ్డు, కావాల్సిన చెక్ డ్యామ్స్. ఇరిగేషన్ వాళ్ళు వచ్చారండి, నీళ్లు వదలండి ఈరోజు.
వచ్చాను సార్.
వదిలి డిఎఫ్ఓ గారు చెప్పిన చెక్ డ్యామ్ని నింపేయండి, కొదుమూరు లిఫ్ట్ ఆన్ చేసి.
సరే సరే
డిఎఫ్ఓ గారు ఎప్పుడు అడిగితే అప్పుడు నీళ్ళు వదలండి.
ఓకే
ఓకే, వాళ్ళు వదులుతారుగా.
సార్.
ఆడుతుందా లిఫ్ట్?
ఇంకా అది పని చేయట్లేదు సార్.
ఎందుకు
అంటే ఇక అది అంతకుముందు కొద్దిగా రిపేర్ ఉంది సార్, అందుకోసం.
కొద్దిగంటే?
అది అంటే మనకు నాకు మధిర వాళ్ళు చేస్తున్నారు సార్, నేను ఖమ్మం
ఎస్సీ ఎవరు?
జేసీ గారు వెంకటేశ్వర సార్, హైదరాబాద్.
ఒకసారి కలెక్టర్ గారు మీరు.
సరే సార్.
Thank you. నీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని తయారు చేసి వదిలించుకోండి. వేసవికాలంలో నీళ్లు ఉండాలి. మీరు ఫెన్సింగ్ అయిపోతే దుప్పులు కావాలంటే కూడా సత్తుపల్లి నుంచి పంపిస్తా. మీకు ఎన్ని దుప్పులు కావాలంటే అన్ని దుప్పులు. ఇంకా మిగతా ఏమేమి జంతువులు పెంచుకుంటారో పెంచుకోండి. అందరికీ నమస్కారం, thank you. Khammam కార్పొరేటర్లు ప్రజలు సహకరించాలని చెప్పి మళ్ళొక్కసారి ప్రార్థిస్తూ, పత్రికా విలేకరులు మీరు కూడా, మీదే ఎక్కువ బాధ్యత బాధ్యత భాగస్వామ్యం కూడా. మీ రాతలు, మీరు చూపించేటటువంటి చిత్రాల వల్లనే ఈ పార్కు అభివృద్ధి జరుగుద్ది.